నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ 6 హామీలు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా ఆర్థికంగా స్వేచ్ఛ కల్పించేందుకు స్త్రీ శక్తి పథకాన్ని కూడా ప్రారంభించిన సంగతి తెలిసిందే. మరి ఏ పథకానికి లభించినంత స్పందన ఈ స్త్రీ శక్తి పథకానికి రావడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే స్కీమ్స్ ఇస్తామని చెప్పిందో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు మేడం. మరి ఈ నేపథ్యంలోనే ఏ స్కీమ్ కి రానటువంటి స్పందన స్త్రీ శక్తి పథకానికి లభిస్తుందని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. ఎందుకు అంత స్పందన స్త్రీ శక్తి పథకానికి వస్తుందంటారు, ఏమంటారు మీరు?
స్త్రీ శక్తి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. 5 రకాల బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికంటే అక్కడికి వాళ్ళకి కావలసిన ప్లేస్కి వెళ్ళి రావచ్చు, హ్యాపీగా తిరిగి రావచ్చు. ఎవరైనా ఎంజాయ్ చేయాలి, చక్కగా టూర్లకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా మంచి అవకాశం. కానీ ఇక్కడ సూపర్ 6లో ఒకటైన స్త్రీ శక్తికి ఎందుకు ఇంత రెస్పాన్స్ వచ్చింది, ఎందుకు విపరీతంగా దీని యొక్క ఇది పెరుగుతుంది అనేది మనం చెప్పుకుంటే ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి, అంటే రాష్ట్రంలో ఎవ్వరికీ కూడా ఇది వర్తించదని చెప్పడానికి లేదు. రాష్ట్రంలో అక్కడ వాళ్ళకి ఆధార్ కార్డు ఉండి రేషన్ కార్డు ఉంటే ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే కార్యక్రమం ఇది. అందువల్ల దీనివల్ల ఎంతమందికి వాళ్ళు డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో మనం గమనిస్తే కనుక వర్కింగ్ ఉమెన్స్ అలాగే స్టూడెంట్స్ విపరీతంగా ఇబ్బందులు పడేది వీళ్ళిద్దరు. ఇంకా కొంతమంది చిన్న చిన్న బుట్టలతో ఏదైనా పళ్ళు కూరగాయలు అమ్ముకునే, పువ్వులు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళు కూడా ఒక ఊరు నుంచి ఒక ఊరు నుంచి వెళ్ళటానికి మార్నింగ్ అవర్స్లో ఈవినింగ్ అవర్స్లో వాళ్ళు ఎక్కువగా ప్రయాణం చేస్తారు. వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఒక రోజు ఉండి ఒక రోజు వెళ్ళకపోయినా ఈ స్టూడెంట్స్ మాత్రం ప్రతిరోజు సండే తప్పించి మిగతా 6 రోజులు వెళ్ళాలి. వర్కింగ్ చేసేవాళ్ళు కూడా 6 రోజులు వెళ్ళాలి. కాబట్టి వీళ్ళు ఎదుర్కొనేది ఈ రోజున చూస్తే సీజన్ పాసులను వచ్చినాయి, ఆర్టీసీ పాసులు ఏదోటి తీసుకోవాలి, ఆ క్యూ లైన్లో నిలబడాలి, దానికోసం వేచి చూడాలి, దానికి సంబంధించిన ఫోటోలు అప్లికేషన్లు అన్నీ సబ్మిట్ చేయాలి, చాలా ఉండిద్ది. అది టైం అయిపోయింది, వీళ్ళు చదువుకునే గొడవలో పడి అది టైం అయిపోయిందంటే చల్లదు. ఆయన చూశాడంటే కండక్టర్ గారు వచ్చి ఏంటమ్మా అయిపోయింది కదా అని అడుగుతాడు. అప్పుడు ఏం చేయాలి, చచ్చినట్లు మళ్ళీ డబ్బులు తీసి ఇవ్వాలి వాళ్ళకి. ఈ బాధలన్నీ లేకుండా చక్కగా ఉపయోగించుకునే విధంగా విద్యార్థులు, అదేవిధంగా వర్కింగ్ ఉమెన్స్, చిరు వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకి ఎంత డబ్బు ఆదా అవుతుంది దీనివల్ల. ఈ రోజున వాళ్ళు బిజినెస్ పరంగా చూసుకుంటే వాళ్ళకి అటు ఇటు వెళ్ళే ఛార్జీలు, మరి ఎంత ఇబ్బందికరమైన వాళ్ళకి, అంటే వాళ్ళు చేసుకునేదే చిన్న వ్యాపారం, దాంట్లోంచి ఇది మైనస్ చేసుకుంటే వాళ్ళకి మిగిలేది ఎంత. మరి ఈ రోజున ఆ డబ్బులు వాళ్ళు ఆదా చేసుకున్నట్లే కదా. రోజుకి ఎంత, నెలకి ఎంత అని ఆలోచించుకుంటే ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ఎగిరి గంతేసేటట్లే.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఈ రోజున ఏదైతే ఇంప్లిమెంటేషన్ జరుగుతుందో దీని గురించి ముఖ్యంగా మహిళలు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఎవరెవరికి ఉపయోగం అని అంటే చెప్పుకున్నాం ఇప్పుడే మనం. స్త్రీలు కానివ్వండి, వాళ్ళు విద్యార్థులు కానివ్వండి, అందరూ చక్కగా గతంలో విద్యార్థులకి దాదాపుగా 90స్లో నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లలకి ఉచితంగా సైకిళ్ళు ఇచ్చారు, ఆడపిల్లలందరికీ కూడా చక్కగా వాళ్ళు వెళ్ళి రావచ్చని. కానీ ఇప్పుడు మనం ఉన్న స్పీడ్ లైఫ్లో ఆటోల్లో వెళితే భద్రత లేదు, ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా భయం వేస్తుంది, పిల్ల మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేవాడికి కూడా టెన్షను. మరి అదేవిధంగా చూస్తే సైకిల్ మీద టూ వీలర్ మీద వెళ్ళినా కూడా మొన్నటి వరకు అసలు రోడ్లు సరిగ్గా లేవు 5 సంవత్సరాలు. మరి దానివల్ల కూడా చాలామంది ఎలా వెళతారు బండి మీద, ఎలా డ్రైవింగ్ చేస్తారు, రోడ్లు బాగాలేవు, తిరిగి ఏ టైంకి వస్తారు అనేది కూడా టెన్షన్గా ఉండేది. కానీ ఇప్పుడు చక్కగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం సుఖంగా సంతోషంగా వాళ్ళు వెళ్ళి రావటం, అందులో ఫ్రీగా.
కానీ ఈ స్త్రీ శక్తి పథకానికి చాలా కండిషన్స్ పెట్టారంటూ కొందరు విమర్శిస్తున్నారు, దానిపైన మీరేమంటారు?
చాలా కండిషన్స్ అంటే భారతిరెడ్డి గారు వెళ్ళొచ్చు, ఆ తర్వాత వరుదు కళ్యాణి గారు వెళ్ళొచ్చు, అంబటి రాంబాబు గారికను మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వీళ్ళకి అవకాశం లేదు కదా, పేర్ని నానికి లేదు, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, అవినాష్ రెడ్డి గారికి లేదు, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ బాధ ఏంటి ఇప్పుడు? వాళ్ళకు కూడా ఫ్రీ బస్ ఇవ్వమనే కండిషన్స్ అంటే ఇంక ఇవే. అక్కడ ఉచిత బస్సు మహిళలకు అని చెప్పాము, పురుషులకి ఇవ్వలేరు కదా. అంటే ఇప్పుడు అంబటి రాంబాబు బాధ ఏంటంటే ఆయనకు కూడా ఇవ్వమనే, ఆయనకి ఇస్తే ఇంకేం లేదు. ఇప్పటికే వాళ్ళు చేసిన అన్యాయాలు అఘాయిత్యాలు చూసాం, రాష్ట్ర ప్రభుత్వం ఎంత లో బడ్జెట్లో ఉందో. అయినా కూడా ఎన్ని విధాలుగా ఇప్పుడు చూసుకుంటే మనం ఒక తల్లికి వందనం చూసుకున్న అన్నదాత సుఖీభవ, మరి పెన్షను 7,000 రూపాయలు ఫస్ట్ టైం మనం ఆ రోజున ఇచ్చింది చూసాం. మరి ఈ రోజున ప్రతి నెల 4,000 రూపాయలు మొదటి రోజు ఫస్ట్ తారీఖున నెలలో జీతాలు అందరికీ కూడా వాళ్ళ ఖాతాల్లో పడిపోతున్నాయి. గతంలో ఏం జరిగింది? ఈయన డబ్బులు వచ్చినాయా, నా అకౌంట్లో వేస్తున్నానా, పెట్లు పెట్లు బంగారం కొనుక్కున్నానా, మరి 25 అంటే అడుగులు దూరం అంట, దానికి కూడా హెలికాప్టర్ ఎక్కే పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. మరి వీళ్ళు మాట్లాడతారు రకరకాల, దానికి ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరు ఎటువంటి దాని మీద షరతులు పెట్టలేదు. 5 రకాల బస్సులు ఈ రోజున దాదాపుగా 75% బస్సుల్లో వీళ్ళు తిరగొచ్చు. ఎందుకంటే ఉన్న 6-7 రకాల్లో 5 రకాలు ఇచ్చేస్తే ఇంకా 2-3 రకాల బస్సులు ఉంటాయి. ఇప్పుడు ప్రైవేట్ బస్సులు ఉంటాయి, వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకొని వాటిని రన్ చేస్తూ ఉంటారు, మెయింటెనెన్స్, జీతాలు, ఆ డ్రైవర్లకి జీతాలు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మరి అవన్నీ వాళ్ళు ఇవ్వలేరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి దోచుకున్న డబ్బుల్లోంచి అయితే ఇవ్వచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు దోచేశాడు కదా. ఈ రోజున అంబటి రాంబాబు బాధ, జగన్మోహన్ రెడ్డి బాధ, లేకపోతే అవినాష్ రెడ్డిదో, పేర్ని నానిదో, వీళ్ళందరిది ఏంటి అంటే గోరంట్ల మాధవ్ ఆయన గురించి చెప్పుకోవాలి. వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం లేదే అని వాళ్ళ బాధ.
ఇదే కనిపిస్తుంది వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి. కానీ ఇక్కడ ఎవరికి ఎన్ని విధాలుగా దానివల్ల ఉపయోగాలు ఉన్నాయి, ఎంతమంది ఆ ప్రయాణాన్ని హ్యాపీగా ఈ రోజున స్వీకరించారు, ఎంతమంది వాళ్ళు చేసే ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలు కానీ, లేకపోతే బిజినెస్ల వాళ్ళు కానీ, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ కానీ వాళ్ళు ఎంత ఆదా చేసుకుంటున్నారు, ఇన్ని విధాలుగా కనిపిస్తూ ప్రతి ఒక్కరూ ఆనందంతో మహిళలందరూ కూడా చక్కగా ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకుంటే వీళ్ళకి లేని బాధలు కనిపిస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురికి న్యాయం చేయడు, రాష్ట్ర ప్రజలకు ఇంకేం చేస్తాడని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ రోజున మహిళలందరూ కూడా చక్కగా నిన్న చూసాం, రాష్ట్రం అంతా పండుగ. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అందరూ కూడా ఎంత సంతోషంగా ఉంటారో, నిన్న కూడా చాలామంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. ప్రజలందరూ కూడా ఆ బస్సులు, ఆ వాతావరణం ఇంకొక ప్లేస్లో చూస్తే బాలకృష్ణ గారు డ్రైవ్ చేశారు, చింతమనేని ప్రభాకర్ గారు డ్రైవ్ చేశారు, కొంతమంది నాయకులు, కొంతమంది మహిళా ఎమ్మెల్యేలు కండక్టర్లుగా మారి టికెట్లు కొట్టారు. మరి ఇంత గొప్పగా nara lokesh గారు, Pawan Kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్లే స్వయంగా బస్సులు ఎక్కి మహిళల పక్కన కూర్చొని ప్రయాణం చేశారు. మరి ఇంకేం కావాలి? జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని తిరుగుతాడు, ప్రజల మొహాలు చూడటానికి ఇష్టపడడు, ప్రజలతో మాట్లాడటానికి ఇష్టపడడు, వాళ్ళ గోడు వినటం అసలే ఇష్టం ఉండదు. ఇంకా వాళ్ళ పరదాలు కట్టుకుని తిరిగే ఆయనకి వినపడదు, కనపడదు. ఈ రోజున చూస్తే ఆయన పరిస్థితి ఏంటంటే, అదేంటి సినిమా మనం చెప్పుకుంటాము నరసింహ సినిమాలో రమ్యకృష్ణలాగా ఆ ఇంట్లో కూర్చొని ఈ సినిమాలన్నీ టీవీలో ఆన్ చేసుకొని చూసుకుంటా కూర్చోవటమే, బయటికి రాని పరిస్థితి, జెండా కూడా ఎగరవేయలేని పరిస్థితి, జెండా వందనం కూడా చేయలేని పరిస్థితి. వీళ్ళు మాట్లాడతారు షరతుల గురించి లేకపోతే హామీల గురించి. ఈ రోజున రాష్ట్రంలో చక్కగా అంత పరిపాలన బాగా జరుగుతుంది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అది చూడలేక జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఓడించారు కాబట్టి వాళ్ళందరూ సంతోషంగా ఉంటే చూడలేక మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ.
సూపర్ 6లో భాగంగా ఏవైతే స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారో అందులో స్త్రీ శక్తి పథకానికి చాలా స్పందన వస్తుందని చెప్పి, అదేవిధంగా మహిళలందరూ కూడా ఈ పథకం పట్ల సంతోషంగా ఉన్నారని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.